భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ల తొంభై నాలుగవ వర్ధంతి సందర్భంగా షాహిద్ దివాస్ ర్యాలీ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర సిపిఐ కార్యదర్శి, శాసనసభ్యులు కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారికి మరొకసారి అఖిల భారత యువజన సమాఖ్య రాష్ట్ర సమితి పక్షాన విప్లవం తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ దివాస్ యొక్క ర్యాలీ ముఖ్య ఉద్దేశం కూడా భగత్ సింగ్ అమరులై తొంభై నాలుగు సంవత్సరాలు గడుస్తున్నా ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా భగత్ సింగ్ చేసినటువంటి ఆశయాలు, సిద్ధాంతాలు ఏ రకంగా ముందుకెళ్తుందని అనేది మనం అవగతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే మనందరం కూడా భగత్ సింగ్ ఏదైతే భారతదేశ స్వాతంత్రం కోసం బ్రిటిష్ వారిని తరిమి తరిమి కొట్టడానికి ప్రయత్నం చేశాడో, అదే రకంగా దేశంలో అవినీతి, సమసమాజ స్థాపన కోసం కృషి చేయాలని భగత్ సింగ్ పిలుపునిచ్చాడో, ఆ దిశగా ఇప్పుడున్నటువంటి నేటి తరం విద్యార్థి యువత అంతా కూడా ముందుకు సాగాలి. అందుకు ఈ వర్ధంతి సందర్భంగా మనందరం కూడా భగత్ సింగ్ లా తయారై ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి రాజకీయ మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ లాల్ సలాం కామ్రేడ్స్.